SB8 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం 36వ వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకులు నేడు వార్డులో విస్తృత ప్రచారం నిర్వహించారు. ప్రచారం అనంతరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కల్వా వంశీ సోషల్ మీడియాతో మాట్లాడుతూ వార్డు అభివృద్ధి కోసం కృషి చేసే నాయకులని ఎన్నుకోవాలని అన్నారు. అసత్యపు మాటలు చెప్పి ఓట్లు అడిగే నాయకులను నమ్మొద్దని అన్నారు. చేతి గుర్తుకు ఓటు వేసి కల్వా సిరిచందనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అభ్యర్థి సిరిచందన మాట్లాడుతూ వార్డు అభివృద్ధి కోసం మీ బిడ్డగా తనకు ఒక అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో వార్డు రూపురేఖలు మారుస్తానని అన్నారు. వచ్చే 11న కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు.
36వ వార్డు ప్రజలందరికీ నా నమస్కారం. నా పేరు సిరిచందన. నేను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కౌన్సిలర్గా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. మనందరికీ తెలిసిందే, మన వార్డ్ డెవలప్మెంట్ అనేది మన ప్రధాన కర్తవ్యం. మీరు విద్యావంతులని ఎన్నుకున్నట్టయితే మన వార్డ్ డెవలప్మెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా మనకు తెలిసింది ఏంటంటే మన పైన కూడా కాంగ్రెస్ పార్టీయే ఉంది. ఇప్పుడు మనం కూడా కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చామనుకో, డెఫినెట్లీ మన ఎమ్మెల్యే గారు దగ్గరుండి అన్ని పనులు సక్రమంగా పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. సో అందరూ కొంచెం మీ అమూల్యమైన ఓటుని ఆలోచించి విద్యావంతులని గెలిపించి ముందుకు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. అలానే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మన వార్డు డెవలప్మెంట్ 10 సంవత్సరాలుగా ఏమీ జరగలేదు. సో ఇప్పుడైనా మనం ఈ స్టెప్ ముందుకు తీసుకోకపోతే గనక మన వార్డ్ ఇలానే ఉంటుంది, ఇంకో 10 సంవత్సరాలైనా ఇలానే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు గెలిపించి నన్ను ముందుకు తీసుకొస్తే 2 మంత్స్లోనే, గెలిచిన వితిన్ 2 మంత్స్లోనే నేను హామీ చేస్తున్నాను, ఖచ్చితంగా మన వార్డులో డెవలప్మెంట్ అనే ప్రోగ్రెస్ కనిపిస్తుంది. అందరి ముందు మాటిస్తున్నాను. ఇలానే నాకు అందరి పెద్దల సహాయం ఉంటుంది, వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి. మీరు కూడా సపోర్ట్ చేసి గెలిపిస్తున్నారని కోరుకుంటున్నాను. Thank you so much. జై హింద్, జై కాంగ్రెస్.
कांग्रेस खड़े हुए हैं, इनको सपोर्ट करके इनको जिताए तो अपने गली के काम पूरे होते। जैसे कि देखा जाए तो पास्ट 15 इयर्स 10 इयर्स से कुछ भी डेवलपमेंट नहीं हो रहा, ना मोरिया का डेवलपमेंट हो रहा, ना तो वाटर सप्लाई ठीक हो रहा, कुछ भी नहीं हो रहा। रोड के भी बहुत साल हो गया डाल के। अगर हम कांग्रेस को सपोर्ट करें, आज हम कांग्रेस को सपोर्ट करके अपने गली से जिताए तो आगे चल के अपने को बहुत सारे सहूलत मिल जाती और अपने गली का डेवलपमेंट होता। जैसा तुम देख रहे जिसको जिसको जीता है मगर कोई भी अपने को डेवलपमेंट नहीं कर रहा। यहाँ पे करेंगे कांग्रेस को सपोर्ट तो अपने को हो जाता। और अपना सीएम अपने डिस्ट्रिक्ट के है, अपने डिस्ट्रिक्ट के सीएम है, अपने एमएलए अपने को कांग्रेस ही है। अब अपन वार्ड भी अगर कांग्रेस से जीता है तो हमारे और बहुत सारे बेनिफिट्स मिल जाते हैं, बहुत सारे एडवांटेजेस मिल जाते हैं, अपने को सपोर्ट मिलता है। अपने को फर्स्ट प्रायोरिटी क्या है बोले तो एडवांटेज, अपने को मेन एडवांटेज हमारे को एमएलए अपने तांडूर के कांग्रेस पार्टी से, अपना वार्ड भी अगर कांग्रेस से जीता तो कंपलसरी अपने को बेनिफिट्स और एडवांटेज मिलते। सो सब जन को एक ही रिक्वेस्ट है, एक ही प्रयत्न क्या कर रहे बोले तो कांग्रेस को जिताओ बोल के 36 वार्ड नंबर से। Vote for Congress, vote for Congress.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you.
Hello, अस्सलाम वालेकुम जी। मैं आपसे गुजारिश करती हूँ, मेरे माँ बहनों और भाइयों, मैं ये बात रखना चाह रही हूँ आपके सामने। वोट डालने के वास्ते हाथ को वोट को डाले तो आपका नल्लों का काम अच्छे से होगा, पानी की मुसीबत दूर हट जाएंगी। जिस जिसको घर नहीं है मेरे माँ बहनों, जो गरीब लोग भी उतना ये करे उनको घर का भी कामयाब होगा। हर चीज़ से परेशान है वो लोग, वो परेशानी भी हासिल होंगी। इतना ही काम है, वोट डालो, हाथ के निशान को वोट डालो मेरे माँ बहनों, हाथ के निशान को वोट डालो। मालूम?
36 వార్డు ప్రజలకి తెలియజేయడం ఏమనగా, ఈరోజు మా యొక్క ఎమ్మెల్యే గారు ఇంకా నిన్న మన గాంధీ చౌక్లో జరిగిన మీటింగ్లో మన IT minister గారు వచ్చారు. వాళ్ళ దృష్టికి మేము ఈ వార్డు సమస్యలన్నీ తీసుకుపోయినాము. ఎందుకు అంటే ఈ వార్డు చాలా కాలంగా డెవలప్మెంట్ అనేది లేదు. ఎందుకంటే ఇక్కడ రూలింగ్ పార్టీ అనేదే లేదు, రూలింగ్ పార్టీ లేదు, ఎమ్మెల్యే సపోర్ట్ లేదు, కౌన్సిలర్లు రెస్పాన్స్ ఇవ్వలేరు. కాబట్టి వార్డు అనేది ఇలాగే ఉండిపోయింది. ఇలా ఉండద్దు, డెవలప్మెంట్ కావాలి. మినిమం బేసిక్ నీడ్స్ కూడా ఇక్కడ ఫుల్ఫిల్ కాలేదు. డ్రైనేజ్లు అట్లనే ప్రాబ్లం ఉన్నాయి, వాళ్ళకి నీటి సమస్యలు ఉన్నాయి, రోడ్లు సరిగా లేవు. ఎన్నో 30 ఏళ్ళు 40 ఏళ్ళ కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన డెవలప్మెంటే ఇక్కడ ఉంది. కాబట్టి ఈసారి ఇక్కడ పనులుగా జరగాలి, అందరికీ పెన్షన్లు రావాలి, ఈ మోర్లు మంచిగా కావాలి, రోడ్లు రావాలి, నీళ్లు రావాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ రావాలి. దయచేసి ఓటర్లందరికీ తెలియజేయడం ఏమనగా 36 వార్డు ప్రజలు తెలుసుకోండి, ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఫుల్గా ఉంది మనకి. ఆయన మనకు చాలా సపోర్ట్ చేయడానికి రెడీ ఉన్నారు, వార్డు డెవలప్ చేయడానికి రెడీ ఉన్నాడు, అన్ని సమస్యలు తీర్చడానికి కూడా రెడీ ఉన్నాడు. దయచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి మనల్ని మనం గెలిపించుకోవాలి. ఎందుకంటే ఏదున్నా 4 రోజుల ముచ్చట చూడకండి, శాశ్వత పరిష్కారం చూడండి. మనకి వార్డ్ డెవలప్మెంట్ అయితే మనం బాగుంటాం, అందరు బాగుంటాం. దయచేసి వార్డ్ని డెవలప్మెంట్ చేసుకోండి. ఎమ్మెల్యే గారి సపోర్ట్ మనకు ఉంది. ఖచ్చితంగా ఇక్కడ వార్డ్ అనేది డెవలప్మెంట్ అవుతుంది, అన్ని పనులు అవుతాయి, ఇంటింటికి అన్ని పథకాలు వస్తాయి. దయచేసి సపోర్ట్ చేయండి. కల్వ సిరిచందన గారిని గెలిపించండి. మన వార్డ్ని డెవలప్మెంట్ చేసుకుందాం. ఇంకా మంచిగా ముందు ముందు ఏమైనా సమస్యలు ఉన్నా కూడా అవి తీరుస్తాము అని మాటిస్తూ ముగించుకుంటున్నాను. జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
మనోరన్న గారి నాయకత్వం, మనోరన్న గారి నాయకత్వం. జై రేవంత్ అన్న. కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకే, చందన గారిని గెలిపిద్దాం, గెలిపిద్దాం.
36 మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా 36వ వార్డు అభ్యర్థి కల్వ సిరిచందన గారి క్యాంపెయినింగ్ జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మహిళల కోసం మనోరన్న గారు అన్ని విధాలుగా ఆలోచన చేసి మరి 36వ వార్డులో అభివృద్ధి అనేది జరగకపోవడం ఇవన్నీ ఇక్కడ సర్వేలు పెట్టి తెలుసుకున్న తర్వాతనే మరి అభ్యర్థి సిరిచందన అయితేనే ఇక్కడ కరెక్టు. ఒక మనందరికీ కూడా తెలిసిన విషయం ఏంటంటే మగాళ్ళు ఏలే రాజ్యంలో ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి ఒక యువతిని మనకు ఎడ్యుకేటెడ్ పర్సన్ని మనకు ఈ వార్డు ప్రజలకు అందించడం జరిగింది. మరి ఏదైతే ఈరోజు సంక్షేమ పథకాలు వస్తూ ఉన్నాయో, గృహజ్యోతి పథకం కానీ అంటే zero bill, current zero bill వస్తూ ఉంది. అదేవిధంగా రేషన్ కార్డులు వచ్చినాయి. అదేవిధంగా ఉచిత గ్యాస్ అంటే 500కే గ్యాస్ సిలిండర్ వస్తూ ఉంది. అదేవిధంగా అన్ని రకాలైనటువంటి సంక్షేమ పథకాలు మనందరికీ కూడా అందుతూ ఉన్నాయి. ఏదైతే ఎవరికైతే ఈ వార్డు లోపల ఈ సంక్షేమ పథకాలు రావట్లేదో వాళ్ళందరినీ మీద ఈరోజు దృష్టి పెట్టినాం. ప్రతి ఒక్కరింటికి వెళ్తున్నాం, సర్వే చేస్తూ ఉన్నాం. ఉచిత 500కే గ్యాస్ సిలిండర్ రాని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్లకు, ఇందిరమ్మ ఇండ్లు లేని వాళ్లకు, అదేవిధంగా మనకి ఎవరికైతే జీరో బిల్లు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ రావట్లేదో వారికి కూడా ఉచిత విద్యుత్ ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా ఈ సంకల్పంతో సిరిచందన అన్ని విధాలుగా ఒక్కొక్కరి ఇంటి సమస్యల్ని కూడా తెలుసుకుంటూ మరి ఈరోజు ప్రచారం జరుగుతూ ఉంది. ఇంత గతంలో ఇక్కడైతే ఎవరైతే అభ్యర్థులు ఇక్కడ నిలబడి గెలిచి ఏది కూడా పట్టించుకోలేదు. ప్రజల్ని ఎక్కడి మోరీలు అట్లనే ఉన్నాయి, ఎక్కడ అభివృద్ధి అక్కడ 10 ఏండ్లు చేయలేదు, ఇక్కడ 50 ఏండ్ల అభివృద్ధి ఎంటకపోవడం జరిగింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏది కూడా చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు అసలు పట్టించుకోలేదు మహిళలను కూడా. కాబట్టి ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు పెడతా ఉందో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో అవన్నింటినీ కూడా వార్డు ప్రజలకు అందేలా చూస్తూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని తప్పకుండా మీ వార్డు ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి యువత, అదే రకంగా ఈ తాండూరులో ఉన్నటువంటి, నేను అప్పీల్ చేస్తా ఉన్నా, తాండూరులో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తులు, నా 36 వార్డుగా నేను ఇన్ఛార్జి ఉన్నా, నా కలాల్ చంద్రశేఖర్ గౌడ్, మీ అందరికీ కూడా చేతులెత్తి జోడించి అభ్యర్థన చేస్తా ఉన్నా. రేపటి నుంచి మీకు నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా, నా వార్డుకొచ్చి నా కోసం, నా అభ్యర్థి కోసం, ఈ వార్డు ఎక్కడ కూడా అభివృద్ధి లేదు కాబట్టి ఈ వార్డు ప్రజల కోసం మనందరం సైనికుల్లా చీమల దండులాగా వచ్చి మరి ఈ వార్డులో ప్రచారం నిర్వహిద్దాం. మా అందరికీ కూడా మీరు అందరూ కూడా సహకరించాలి. ఎమ్మెల్యే గారు ఎవరినైతే రమ్మన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి చీమల దండులాగా ప్రతి ఇంటికి ఒకరము పోయి హామీలు ఇచ్చి అవన్నింటినీ నెరవేర్చే విధంగా బాధ్యత ఎమ్మెల్యే గారు తీసుకున్నారు కాబట్టి తప్పకుండా మీరు అందరూ వచ్చి సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ సిరిచంద్ర గారిని భారీ మెజార్టీతో గెలిపిద్దామని చెప్పి వార్డు ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.